ఆంధ్రప్రదేశ్లో పూతరేకులు, కాకినాడ కాజా ఎంత ప్రత్యేకమో తెలంగాణలోని నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని బాలాజీ గోపాల్ స్వీట్ హోంలో తయారయ్యే గేవర్ స్వీట్ కూడా అంతా పేరుంది. ఈ గేవర్ మిఠాయికి తెలుగు రాష్ట్రాలకే కాకుండా ముంబై, గుజరాత్, నాగపూర్, బెంగళూరు తదితర నగరాల్లో మంచి డిమాండ్ ఉంది. అమెరికా, సౌదీ అరేబియాలకు కూడా ఈ మిఠాయిని తీసుకెళ్తుంటారు. మొత్తం మీద అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించిన నిర్మల్ జిల్లా భైంసాకు చెందిన గేవర్ స్వీట్ పై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
పూతరేకులు, కాజాలు ఎంత ఫేమసో అదేవిధంగా తెలంగాణలోని నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని గోపాల్ స్వీట్ హోమ్లో గేవర్ అంత ఫేమస్. ఇది ప్రత్యేకంగా సంక్రాంతి సందర్భంగా మొదలుకొని ఒక నెల రోజుల పాటు ఈ గేవర్ను తయారు చేస్తారు. ఇక్కడ మూడు నుంచి నాలుగు రకాలుగా తయారు చేస్తారు. ఈ దీనిపై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
రాష్ట్రంలో ఎక్కడా కనిపించని రాజస్థానీ రకం మిఠాయి గేవర్ కేవలం బైంసాపట్నంలో మాత్రమే తయారవుతుంది. సంక్రాంతి పండుగ నుంచి మొదలుకొని సుమారుగా నెల నుండి రెండు నెలల పాటు ఈ మిఠాయి ఒక్కసారి మాత్రమే ఇక్కడ తయారు చేస్తారు. ఈ గేవర్ మిఠాయి రాజస్థానీ స్వీట్ సంక్రాంతి పండక్కి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. సంక్రాంతి వచ్చిందంటే ఈ స్వీట్ తినని వారు ఉండరు. నెల రోజుల ముందు నుండే ఆర్డర్ ఇచ్చి బుకింగ్ చేసుకుంటారు. ఈ గేవర్ స్వీట్ దేశ విదేశాలకు పంపిస్తారు. ఈ మిఠాయి దుకాణం యజమాని బాలాజీ గోపాల్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ గేవర్ అనేది నాలుగు రకాలుగా తయారు చేస్తామని చెప్పారు. సంక్రాంతి నుంచి రెండు నెలల పాటు మాత్రమే దీన్ని తమ దుకాణంలో తయారు చేస్తామన్నారు.
आंध्रा में पुतरेकुलू, मदन लड्डू और काकीनाडा खाजा, कोटे खाजा कैसा रहता, अपने भैंसे में ऐसा बहुत फेमस घेवर है। और पहले क्या है, हम यहाँ से हम आने के बाद में घेवर यहाँ बनाना स्टार्ट करें। पहले लोग हम बेगम बाजार से, हैदराबाद से खरीद के लाते थे थोड़ा बहुत। अभी हम यहाँ से करने के बाद में बहुत दूर दूर से यहाँ से हम पार्सल करते हैं। बम्बे है, जैसा नागपुर है, निर्मल है, निजामाबाद है, यहाँ से हमारे पास मलाई घेवर बहुत दूर दूर तक जाता। और हम क्या करते हैं, यहाँ से बाहर आउट ऑफ कंट्री भी यहाँ से हम पार्सल करते हैं, जैसा मलाई अलग से पैक करके मलाई घेवर भी भिजाते।
బాలాజీ స్వీట్ హోంకు వచ్చి గేవర్ స్వీట్ కొనుగోలు చేసే కస్టమర్లు ఈ స్వీట్ ఎంతో బాగుంటుందని చెప్తున్నారు. నోరూరించే ఈ మిఠాయి కోసం సంవత్సరమంతా ఎదురుచూస్తుంటామని తెలియజేశారు.
మలై ఘీవర్ అనే స్వీటు చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడి నుంచి హైదరాబాద్ హైదరాబాద్ నిజామాబాద్ ఎక్కడ తీసుకుపోయినా కూడా, వేరే దేశంలో కూడా మేము పంపించాము, అమెరికా పంపించాము. మా అమ్మాయిలు ఉంటారు కాబట్టి మలై ఘీవర్ చాలా మంచిగా, రుచిగా అండ్ బెస్ట్ క్వాలిటీలో దొరుకుతాయి.
ఈ గేవర్కు చాలా ప్రత్యేకంగా ఉన్నది. నాలుగు రకాలుగా గేవర్ చేస్తారు. ఒకటి ఇది మలైతో చేసిన గేవరు చాలా సూపర్ ఉంటుంది. ఈ గేవరు బైంసా పట్టణంతోనే కాదు, చాలా వి- విదేశాల వరకు వెళ్తున్నదంటే మా బైంసా పట్టణానికి ఒక గుర్తింపు అనేది బైంసా పట్టణానికి వస్తున్నది ఈ గేవర్తోని.
ఈ బాలాజీ స్వీట్ హోమ్లో తయారు చేసిన గేవర్ ఇక్కడి నుంచి విదేశాలకు, విదేశ అనే- అనేక రాష్ట్రాలకు, అనేక ప్రాంతాలకు పంపించి, అంటే సుమారుగా కుంటల నుంచి రెండు కుంటల వరకు పంపించామని యాజమాన్యము, అదేవిధంగా ఆ, కస్టమర్లు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ఆ, అనిల్.